హాయ్ అండి welcome back to my channel Anji and Divya vlogs అందరూ ఎలా ఉన్నారు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే బెల్ ఐకాన్ యాక్టివేషన్లో ఉంచుకోండి తద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు అనేది చేరుతుందండి ఈ రోజు వచ్చేసి మనం ఫ్లాష్ కార్డ్స్ ఫ్లాష్ కార్డ్స్ గురించి నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటాను అలాగే నేను ఇవి ఎక్కడ తీసుకున్నాను ఎలా నేర్పించాలి పిల్లలకి అనేది చెప్తానండి నేను ఇవి వచ్చేసి ఫస్ట్ మీషోలో తీసుకున్నాను సెట్ ఆఫ్ సెవెన్ వస్తాయండి మనకి అవి ట్వంటీ ఎయిట్ కార్డ్స్ వస్తాయి బాక్స్కి వచ్చి ఇలాగా సో ఏమేమి వస్తాయంటే animals alphabets numbers vegetables fruits birds colours and shapes అండి ఈ కలర్స్ అండ్ షేప్స్ అనేది ఒక దాంట్లోనే వస్తాయి ట్వంటీ ఎయిట్ కార్డ్స్ వస్తాయి బాక్స్కి వచ్చి నాకు ఇవి వచ్చేసి సుమారు నాలుగు వందలు పడ్డాయి మీషోలో సో పక్కన స్క్రీన్ షాట్ అయితే యాడ్ చేస్తానండి మీకు అలాగే కోడ్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తాను మీకు యూజ్ అవుతాయి అంటే తప్పకుండా వెళ్ళి షాపింగ్ చేయొచ్చు సో ఇవి వచ్చేసి సో ఎలా నేర్పించాలి ఏంటి అనేది చూస్తే కనుక మనం ఫస్ట్ మిర్రర్లో ప్రాక్టీస్ అయినాక అప్పుడు వాళ్ళకి నేర్పిస్తే బెటర్ ఎందుకంటే మనం ఏదైనా మిస్టేక్ నేర్పిస్తే వాళ్ళు అదే మిస్టేక్ నేర్చుకుంటారు సో ఇలా పెట్టుకొని ఈ కార్డ్స్ ముందు నుంచి కాకుండా వెనక నుంచి ముందుకి వెనక నుంచి ముందుకి డిస్ప్లే చేయాలి కార్డ్ అనేది ఎప్పుడైనా ఏ ఫ్లాష్ కార్డ్ అయినా సరే so red black brown yellow orange red black brown yellow orange red black అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా అనేది డిస్ప్లే చేయాలండి డిస్ప్లే చేస్తే కనుక పిల్లలు వాటిని గుర్తు పెట్టుకుంటారు మెమరీలో అలా పెట్టుకొని వాళ్ళు చిన్న చిన్న అన్ని బేసిక్ కలర్స్ అనేది గుర్తు పెట్టుకొని చెప్పడం అయితే జరుగుతుంది సో వాళ్ళు నేర్చుకుంటారు చిన్న చిన్నగా కానీ టైం పట్టిద్ది దీనికి ఒక త్రీ ఫోర్ మంత్స్ పట్టిద్ది పోయేదేముందండి టైం పడితే పట్టింది కానీ వాళ్ళు బాగా నేర్చుకోవడం కావాలి మనకి ఏదైనా సో ఇలా ఫ్లాష్ కార్డ్స్ అనేది యూజ్ అవుతాయి ఫస్ట్ కలర్స్ అండ్ షేప్స్ నేర్పిస్తే బెటర్ ఎందుకంటే కలర్స్ అనేది గుర్తుపడతారు కాబట్టి ఆ తర్వాత షేప్స్ అనేది కూడా గుర్తుపడతారు ఈజీగా ఆ తర్వాత ఫ్రూట్స్ తర్వాత వెజిటేబుల్స్ అలా ఫస్ట్ ఈజీగా ఉండే వాళ్ళు డైలీ లైఫ్లో చూసేవి మనం చూసేవి కనుక నేర్పిస్తే కనుక ఈజీగా గుర్తుపడతారు సో అలాగా ఫ్లాష్ కార్డ్స్ అనేది యూజ్ చేయొచ్చు అలా యానిమల్స్ తర్వాత బర్డ్స్ అని అట్లా వాళ్ళకి ఈజీగా ఉండే ఐడెంటిఫికేషన్ ఫస్ట్ ఈజీగా గుర్తుపట్టే నేర్పిస్తే చాలా చాలా యూజ్ అవుతుంది సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో అయితే తప్పకుండా షేర్ చేయండి యూజ్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ ఎన్నో రాబోతున్నాయి. సో ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి నా వీడియో అనేది షేర్ చేయండి. Thank you so much అండి. ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబర్స్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఎయిటీ ఫైవ్ మెంబర్స్కి, సో మీ సపోర్ట్ ఇంకా నాకు కావాలండి. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my channel. Bye bye.